నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
kashmir లోని pehalgam లో పాక్ ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ మార్కాపురం పట్టణంలోని బీసీ భవన్ ఆధ్వర్యంలో పలువురు బీసీ నాయకులు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతినిధులు కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన వీధిలో జరిగిన ఈ యొక్క శాంతియుత ర్యాలీలో వాళ్ళు మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, అమాయకులైన వారిని మతం పేరుతో మరీ చంపడం దారుణమన్నారు. అలాంటి ఉగ్రవాదులను ఖచ్చితంగా ఏరిపారేయాలని, పాకిస్తాన్పై యుద్ధం చేసి పాకిస్తాన్ సర్వనాశనం చేయాలని సందర్భంగా పిఎల్పి యాదవ్ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పిఎల్పి యాదవ్తో పాటు నజీర్, బీజేపీ నాయకులు కృష్ణారావు, రంగస్వామి గౌడ్, టీపీ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
భారత పౌరుల పట్ల kashmir ప్రే- పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దారుణమైనటువంటి, హేయమైనటువంటి మారణకాండ జరిపి ఇరవై ఆరు మందిని హత్య చేసినటువంటి నేపథ్యంలో భారతదేశం అంతా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందరూ కూడా టెన్షన్ వాతావరణంలో ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల మీద తీవ్రమైనటువంటి దాడులు చేయాలని, అవసరమైతే పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి ఆ దేశాన్ని సర్వనాశనం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితుల్లో మార్కాపురం బీసీ భవన్ ఆధ్వర్యంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరుల యొక్క ఐకమత్యాన్ని చాటుతూ ఈ మూడు వర్గాలను కలుపుకొని ఈరోజు బీసీ భవన్ నుంచి గాంధీ పార్క్ వరకు శాంతియుతమైనటువంటి ర్యాలీ నిర్వహించి ఇరవై ఆరు మంది యొక్క చిత్రపటాలను ఫ్లెక్సీలో వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. కొవ్వొత్తుల ద్వారా వారికి మా యొక్క నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఇటువంటి దారుణమైనటువంటి చర్యలు మనం పూర్తిగా ఖండించాలి. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు సమానంగా అన్నదమ్ముల వలె కలిసి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యను ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇటీవల కాలంలో క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అనేక మంది విడివిడిగా నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. మేము దానికి భిన్నంగా అన్ని వర్గాలను కలుపుకొని ఈ నిరసన చేయాలా, శాంతియుతంగా చిన్న ర్యాలీ చేసి మన యొక్క నిరసనను తెలియజేస్తూ వారికి చనిపోయిన ఇరవై ఆరు కుటుంబాలకు శాంతి చేకూరాలని, వాళ్ళ ప్రాణాలకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబాలకు ఆ దేవుడు స్వాంతన చేకూర్చాలని కోరుతూ ఈరోజు చేసినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.
Thank you for watching Agni News.